హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు దేశంలోని రైతులందరికీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు రైతుల ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు. మనకు వచ్చే నెలలో ఈ అమౌంట్ అయితే రైతులకు జమ చేయనున్నారు. అయితే ఎవరికి ఈ అమౌంట్ వస్తుంది ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. అంటే ఈ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ అమౌంట్ అయితే రానుందన్నమాట. పీఎం కిసాన్ అమౌంట్ రావాలంటే మీరు ఏం చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళేటైతే ఇప్పటి వరకు పంతొమ్మిది విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేశారు పీఎం కిసాన్ కింద. సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ చేస్తున్నారు. ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ అయితే జమ కానుందనమాట. ఇంకా మీరు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఈ కేవైసీ కనుక మీకు కంప్లీట్ లేకపోతే ఈ అమౌంట్ అయితే రాదు. అలాగే మీకు పంతొమ్మిది విడత డబ్బులు వచ్చాయా లేదనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ అమౌంట్ ఎవరైతే కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు అప్లై చేశారో అందులో ఒక్కరికి మాత్రమే ఈ అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఆ విధంగా మీకు కనుక ఒకే కుటుంబంలో ఇద్దరికి ఈ పీఎం కిసాన్ అమౌంట్ వస్తే వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.